ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మనలో చాలామంది ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. సమస్య పరిష్కారం కోసం తిరగని చోటంటూ ఉండదు. ఇక మీకు ఆ దిగులు అక్కర్లేదు. శ్రీ Sai వారాహిదేవి జ్యోతిషాలయం బాబాగారి ఆశీర్వాదంతో గురువు గారు మీకు ప్రతి సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తారు. కేరళ తాంత్రిక్ గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ప్రేమ, వివాహం, అత్తాకోడళ్ళ సమస్య, భార్యాభర్తల మధ్య సమస్య, స్త్రీ వశీకరణం, అలాగే పురుష వశీకరణం, శత్రు వశీకరణ, లక్ష్మీ వశీకరణ, ఎటువంటి సమస్యలకైనా గురువు గారు తంత్రం వేసి వెంటనే మీ సమస్యని పరిష్కారం చేయగలుగుతారు. ఇరవై నాలుగు గంటల్లోనే ఫోన్ ద్వారానే మీ సమస్యకి పరిష్కారం గురువుగారు తప్పకుండా చెప్తారు. గురువు గారిని సంప్రదించాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, నీకు బాగా ఇష్టమైన బంధం ఎవరైతే నీకు దూరం అయ్యారని అనుక్షణం నువ్వు తల్లడిల్లిపోతున్నావో, కన్నీళ్లు పెట్టుకుంటున్నావో, ఇక సరిగ్గా వాళ్ళనే నీకు దగ్గర చేస్తున్నాను. అవును తల్లి, ఇది నిజం. నీకైన బంధాన్ని నీకు దగ్గర చేయబోతున్నాను. ఎవరైతే నీ నుంచి దూరంగా వెళ్ళిపోయారో, ఎవరైతే నువ్వు వద్దు అని నిన్ను దూరం పెట్టేశారో వాళ్ళందరినీ కూడా నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. నమ్మి వినమ్మా అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు మనకి ఇలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోద్దండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, నీ జీవితాన్ని మార్చి నీ జీవితంలో ఇక నేను ఆనందాన్ని శాశ్వతంగా అక్కడే ఉంచాలి అని నిర్ణయం తీసేసుకున్నానమ్మా. ఇందులో ఎలాంటి మార్పు లేదమ్మా. ఇక నువ్వు కంగారు పడకు. నా బిడ్డకి ఇక అదృష్ట గడియలు మొదలయ్యాయి. ఇక నీ గుండెల్లో ఉన్న దిగుల్ని మొత్తం కూడా పూర్తిగా దూరం చేసేయమ్మా. అలానే నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం నీ బాబా ఇస్తారు, విను అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు ఇంతలా మనకి ఎందుకు చెప్తున్నారు? బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? అసలు ఆ బంధం ఏంటి అనేది ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. నీ బంధం ఎలా ఎప్పుడు రాబోతుందో నీకు తెలియకుండా నీ ముందుకు వచ్చేస్తుంది. నిన్ను ఆశ్చర్యపరిచేలా చేస్తుంది. సంతోషమేగా?
ఇప్పుడు నీ మనసు నుండి శాశ్వతంగా కొందరు దూరమైపోయారు కదా, ఆ బంధం గురించే కదా నువ్వు ప్రతిరోజు ఏడుస్తూ ఉన్నావు. మరి వాళ్ళే నీ దగ్గరకు చేరుకుంటారా లేదా అని అనుక్షణం కృంగిపోతూ ఉన్నావు. ప్రతిరోజు నీ Sai దగ్గరికి వచ్చి నా పాదాల దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటున్నావు. భయపడకమ్మా తల్లి, నీ మనసులో ఉన్న భారం అంతా కూడా నేను దించేస్తాను. అందుకే కదా నీ Sai ఉన్నది. ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టి, బాధ పెట్టి, హేళన చేసి వెళ్ళిపోయారో ఇక వాళ్ళే వాళ్ళ తప్పు తెలుసుకొని నీ కాళ్ళ దగ్గరికి వస్తారమ్మా. ఇది జరుగుతుందా లేదా అన్న అపనమ్మకం మాత్రం వద్దు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీ బంధం నీకు ఎంతో ముఖ్యమని నాకు కూడా తెలుసమ్మా. అందుకే నీ బాబా ఆ బంధాన్ని నీకు చేరువ చెయ్యాలి అని నిర్ణయం తీసేసుకున్నారు తల్లి. నువ్వు నీ సాయిని నమ్ముతావు కదా, ఇక దిగులెందుకు, హాయిగా ఉండమ్మా. నువ్వు నీ బాబాని పదే పదే అడుగుతున్నావు, బాబా నేను మీపై ఎనలేని ప్రేమను చూపుతున్నాను కదా, కొండంత ఆశలను పెట్టుకున్నాను కదా, మిమ్మల్ని నమ్ముకున్నాను కదా బాబా, మరి నేను కోరిన ఆ బంధాన్ని నాకు దగ్గర చేయడం లేదు ఏంటి బాబా అని అంటున్నావు కదమ్మా. ఇక ఆ రోజులన్నీ ముగిసిపోయాయమ్మా. నీకైనా రోజులు వచ్చేశాయి. ధైర్యంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు కూడా నువ్వు చేయాల్సిన అవసరం లేదు తల్లి. నీ బంధాన్ని దాన్ని బలపరుచుకోవడానికి ఎదుటి వ్యక్తులు కూడా అదే ప్రేమ అనేది నీతో చూపించినప్పుడే కదా ఆ బంధం శాశ్వతంగా బలంగా ఉంటుంది చెప్పు. మరి వాళ్ళేమో నీ గురించి, నీ విలువ గురించి, నీ ప్రేమ తెలుసుకోకుండా నీ నుంచి దూరంగా వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు నీ విలువను తెలుసుకొని నీకు దగ్గర అవ్వబోతున్నారు. నీ మనసు నిండా సంతోషాన్ని నింపడానికి, నీకు మంచి స్వచ్ఛమైన ఆనందమైన జీవితం అందించడానికి వాళ్ళు నీ వెనక రావాలనుకుంటున్నారు. ఇక నువ్వు నిరుత్సాహపడకు తల్లి. నువ్వు ఇన్ని రోజులు పెట్టిన ప్రార్థనలకు, నువ్వు నన్ను మొక్కిన మొక్కులకు, అలాగే నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకానికి ప్రతిఫలంగా నీ బాబా ఇచ్చే గొప్ప బహుమతి ఇది. నిన్ను అపార్థం చేసుకున్నారని, వాళ్ళు వెళ్ళిపోయారని అదే కదా నీ బాధ. నువ్వు ఏదో ఒక మాట అంటే వాళ్ళ మనసు నొచ్చుకుంది, అందుకే వాళ్ళు నా నుంచి దూరంగా వెళ్ళిపోయారు, అందుకే నన్ను దూరం చేసుకున్నారు అని ఇదే కదా నీ దిగులెంత. భయపడకు, వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. మీ ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయి నీతో ఆనందంగా గడుపుతారు. నీ నుండి దూరంగా వెళ్ళిపోవాలని అనుకున్నారు కదా, అది అస్సలు సాధ్యం కాదమ్మా.
ఎందుకంటే నీ ప్రార్థన నీ తండ్రికి చేరింది, అది నా పాదాల దగ్గర ఉంది తల్లి. అది జరగకుండా ఉంటుందా చెప్పు? నా బిడ్డ ఆనందాన్ని నేను తీర్చకుండా ఉంటానా చెప్పు? ఖచ్చితంగా నా పిల్లల ఆవేదనను, కన్నీటిని నేను తుడుస్తాను. ఎవరైతే నిన్ను హేళన చేసి, అవమానించి, నిందించి నీ నుంచి వెళ్ళిపోయారో ఇక వాళ్ళే వాళ్ళ తప్పు తెలుసుకుని క్షమించమని నీ దగ్గరకు వస్తారు. నీ గొప్పదనాన్ని అర్థం చేసుకుని నీ ముందుకు వస్తారు తల్లి. అప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు కదా. ఇక ఆ రోజు అనేది అతి కొద్ది రోజుల్లోనే రాబోతుంది తల్లి. నీ నిజాయితీ, నీ మంచితనం వాళ్ళకి తెలియజేయబోతున్నాను. ఏది ఏమైనా సరే తల్లి, ఇవి నేనే చేయడం లేదు. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకం, నీ నిజాయితీయే ఇవన్నీ జరిపిస్తుంది. నువ్వు వారి మీద చూపించిన ప్రేమే ఈరోజు నీ ముందుకు ఈ అదృష్టాన్ని తీసుకుని వచ్చింది. నీ ప్రేమలో స్వచ్ఛత ఉంది, నీ ప్రేమలో స్వార్థం లేదు. నీ మీద ఏదైతే నిందా వేసి దూరమయ్యారో అవంతా అబద్ధాలని అబద్ధాలని తెలుసుకుని దగ్గరవుతారు. నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. వాళ్ళ మనసుని మార్చేలా, వాళ్ళకి నిజ నిజాలు అన్నీ తెలిసేలా, అర్థమయ్యేలా నీ బాబా చేస్తారు కదా. అవన్నీ నాకు తెలుసు కాబట్టి మారుస్తాను. నువ్వు ఎంత నిజాయితీగా ఉంటావో, నీ మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో, నీ జీవితం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఆ భగవంతుడు కూడా నీకు సాయం చేస్తాడు తల్లి. ఇక నువ్వు సంతోషాన్ని వదిలిపెట్టకు, శాశ్వతంగా నీతో పట్టుకో. అదే నీకు జీవితాన్ని మారుస్తుంది. నీ జీవితంలో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో దాని మీద దృష్టి పెట్టు. నీ బాబా నీకు చేస్తారా లేదా అని ఇంకా నీకు సందేహం ఉందా? సందేహపడకమ్మా, నేను ఆజ్ఞ ఇస్తున్నాను, నేను నీకు వాగ్దానం చేస్తున్నాను తల్లి. నీ దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకుని నీ దగ్గరికి వస్తారు. అలానే నువ్వు ఆ సమయంలో బెట్టు చేయకు, వారిని నీ జీవితంలోకి ఆహ్వానించు. నీ జీవితం అందంగా సంతోషంగా ఉంటుంది. వారు నీ యొక్క భాగస్వామి అయినా సరే, నీ యొక్క సంతానమైనా సరే, కుటుంబ సభ్యులైనా, స్నేహితులైనా, బంధువులైనా, చుట్టుపక్కల వాళ్ళైనా, తోబుట్టువులైనా సరే, ఇలా ఎవరైనా సరే తల్లి బెట్టు చేయకుండా వాళ్ళని ఆహ్వానించు. వాళ్ళ తప్పు తెలుసుకుని వస్తున్నారు నీ దగ్గరికి, హక్కున చేర్చుకో అమ్మా. నా ఈ సందేశం నీ కంట పడింది అంటే, అంటే నీ చెవిన పడింది అంటే అతి దగ్గరలోనే ఆ బంధం నీకు చేరువ కాబోతుందని అర్థం. నా బిడ్డలకి నేను క్షణం కూడా దూరంగా ఉండనమ్మా. అలా దూరంగా ఉండి నా బిడ్డలు బాధపడుతూ ఉంటే నేను చూడలేను. అందుకే నీకు కూడా చెబుతున్నాను, నా బిడ్డల్ని ఎప్పుడూ కూడా నేను తోడుగా నా పక్కనే సురక్షితంగా ఉంచుకుంటాను.
నీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాను తల్లి. నీ మనసుని మంచితనాన్ని అర్థం చేసుకుంటే చాలని చెప్పి ఆలోచిస్తున్న నీకు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని రకరకాలుగా నిన్ను నిందించి నీ నుండి దూరంగా వెళ్ళిపోయిన వారు దూరమైన ఆ బంధం మళ్ళీ చిగురించబోతోంది. నీకు అతి చేరువలోనే ఉంది. కాబట్టి ఇక నేను నీకు చెప్పేది ఒకటే తల్లి, ఆ బంధం తన తప్పు తెలుసుకుని నీ ముందుకు వచ్చినప్పుడు బెట్టు చేయకుండా, పాతవి జ్ఞాపకాలు ఏవి కూడా తవ్వకుండా, గతంలో జరిగిన విషయాలు ఏవి కూడా మాట్లాడకుండా, మీరు మళ్ళీ చర్చించకుండా సంతోషంగా ఇక నుంచి కొత్త జీవితాన్ని మొదలు పెట్టండమ్మా. ఇదే నేను నీకు ఇచ్చే ఒక చిన్న సలహా తల్లి. నా ఈ సలహాని నువ్వు అర్థం చేసుకుని మనసులో పెట్టుకొని నీ బంధం నీకు దగ్గరయ్యాక నువ్వు ఇలానే ఆచరిస్తే గనక నీ జీవితం ఇంకా బలపడుతుంది, బాగుపడుతుంది తల్లి. సంతోషంగా ఉండమ్మా. చూడమ్మా, నీ మంచి మనసుకి ఎందుకు చెడు జరుగుతుంది చెప్పు. ఇప్పుడు కాస్త కాలం అటు ఇటుగా ఉంది అంతే, అది నీ తప్పు కాదులే. నువ్వు అన్నీ కూడా నీతిగా నిజాయితీగానే చేస్తున్నావు. కాకపోతే కాలం కాస్త నీకు కఠినంగా ఉంది అంతే. ఇక ఆ రోజుల్ని కూడా నేను మార్చేస్తున్నాను. నీకై ఉన్న రోజుల్ని నీకు రప్పించబోతున్నాను తల్లి. సంతోషంగా ఉండమ్మా. నువ్వు పైకి ఒకలా లోపల ఒకలా నటించలేక చస్తూ బ్రతుకుతూ ఉన్నావు కదా. అందరి ముందేమో నవ్వుతూ ఉన్నావు, నాలుగు గోడల మధ్య కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నావు. అవన్నీ కూడా నేను చూశాను తల్లి. నలుగురిలో ఏడిస్తే వాళ్ళు ఏమైనా తప్పుగా అనుకుంటారేమో, లేదా నీ బాధను చెబితే చులకనగా చూస్తారేమో, తక్కువ చేసి మాట్లాడతారేమో అని చెప్పి భయపడి ఎవరితో చెప్పుకోవాలో తెలియక ఆ బాధని నీలోనే పెట్టుకొని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉన్నావు కదా. అది ఎంత కష్టమో నాకు కూడా తెలుసు తల్లి. ఇక ఆ రోజుల్ని మార్చబోతున్నాను. బయట ఎవరి ముందైతే నువ్వు నటిస్తూ నవ్వుతూ ఉన్నావో ఇక ఆ నవ్వుని శాశ్వతంగా నీకు నేను దగ్గర చేయబోతున్నాను. నాలుగు గోడల మధ్య కానీ నలుగురిలో కానీ నువ్వు ఎప్పుడూ నవ్వుతూ హాయిగా ప్రశాంతంగా ఉండేలా చేయబోతున్నాను. ఇక నీ పనులన్నిటిలో విజయం వచ్చేలా చేయబోతున్నాను తల్లి. నువ్వు ఇతరులని ఎంత మంచిగా చేరదీస్తావో, ఎంత ప్రేమను వాళ్ళపై చూపుతావో అంతే ప్రేమను నీకు వాళ్ళు కూడా అందించేలా చేస్తాను. నీ మంచితనం, నీ గొప్ప మనసు, స్వచ్ఛమైన మనసు అందరూ తెలుసుకునేలా చేస్తాను. అందుకే నీకు ఇక అందరూ దగ్గర అవుతారు. ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఓటమి ఎదురవుతుందేమో అని చెప్పి భయపడకు తల్లి. కొందరు నీ ఎదుగుదలను చూసి ఓర్వలేకుండా ఉన్నారు. ఆ శిక్ష అనేది వాళ్ళకి నేను వేస్తాను, నువ్వేం చెయ్యనవసరం లేదు. నీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళకి నీ బాబా ఏదో ఒకటి చేసే తీరుతారమ్మా. దాని గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. నువ్వు సంతోషంగా ఉంటే చాలామంది ఓర్చుకోలేక నిన్ను ఎలా పడగొట్టాలి అని చెప్పి నీ వెనక పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. అవి కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచు తల్లి. ఎవరిని ఎక్కువగా నమ్మకు. నీ పని నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళు. నీ ఓటమిని చూడాలనుకునే వారికి నీ విజయాన్ని చూపించు తల్లి. లేదంటే నువ్వే బాధపడాల్సి వస్తుంది. కానీ అలాంటి వాళ్ళని నేను ఊరికే వదలనులే. ఏదో ఒక శిక్ష వేసి దండించే తీరుతాను. నీ బాబా ఉన్నది అందుకే కదా. చెప్పు, నీ Sai నీకు అండగా ఉన్నారు కదా. ఎప్పుడూ కూడా నీకు మంచి జరుగుతుంది, మంచి జరగాలి అని నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను తల్లి. నీ బాబా శక్తి ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటుంది. నేను నీకు తోడుగా ఉండగా నీకు చెడు చేయడం ఎవరి వల్ల కుదరదు. నీ జీవితం మంచిగా ఉంటుంది తల్లి. నీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగించి నీ జీవితాన్ని ఇంకాస్త అందంగా ఆనందంగా ఉండేలా నేను చేస్తాను. ఇక సంతోషంగా ఉండమ్మా. కొందరు నిన్ను చూసి కుళ్ళుకుంటున్నారు కదా, వాళ్ళందరినీ కూడా వదిలేసేయి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకోకుండా నీ జీవితాన్ని ఎలా అందంగా మార్చుకోవాలో నువ్వే ఆలోచించుకో. చెబుతున్నాను కదా, నీకు దూరమైన బంధం ఖచ్చితంగా నీకు దగ్గర చేస్తాను. ఇక నిశ్చింతగా హాయిగా ఉండమ్మా. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు? నీ బాబా వెనకాల ఏనుగుల వనాలే నీకు అందించబోతున్నారు. ఇక ఏమాత్రం కంగారు పడాల్సిన అవసరం లేదు. నువ్వు వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. నీ బాబా చెప్పినవన్నీ కూడా అర్థమవుతున్నాయి కదా, నీ మనసులో నాటుకుంటున్నాయి కదా. ఇక దిగులు ఎందుకు చెప్పు? అన్నిటినీ విడిచేసే తల్లి. నీ Sai తండ్రి నీతో పాటే ఉన్నారు. ధైర్యంగా ఉండమ్మా. నీకు ఈ బాబా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఈ బాబా నీతోనే నీ చేయి పట్టుకొని నీ పక్కనే నడుస్తూ ఉంటారు. నీ ప్రతి విషయంలో తోడుగా నేను ఉంటాను అన్న ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకోమ్మా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది Sai భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.